ప్రస్తుతం భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో దేశంలో అప్రమత్తత వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో సెలవుల్లో ఉన్న భారత జవాన్లను వారి విధుల్లోకి తిరిగి రావాలని ఆర్మీ నుంచి ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో వెంటనే ఆర్మీ సైనికులు కుటుంబాలను వదిలి తిరిగి సరిహద్దుల వైపు పయనమయ్యారు. ఈ నేపథ్యంలో మహారాష్ట్రకు చెందిన మనోజ్ పాటిల్ అనే భారత సైనికుడి పరిస్థితి ఇప్పుడు నెట్టింట ట్రెండింగ్ గా మారింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఈ నెల ఐదున అతడు యామిని అనే యువతిని వివాహం చేసుకున్నాడు సైనికుడు మనోజ్ పాటిల్. అయితే పెళ్ళై కేవలం మూడు రోజులు కూడా కాకముందే అతనికి ఆర్మీ నుంచి పిలుపు వచ్చింది. ఆపరేషన్ సింధూర్ పేరిట భారత్ పాకిస్తాన్ మధ్య సైనిక కార్యకలాపాలు జరుగుతున్న దృష్ట్యా అతను తిరిగి విధుల్లో చేరాల్సిన అవసరం ఏర్పడింది. అయితే ఈ సమయంలో ఎవరు ఊహించని స్థైర్యాన్ని ప్రదర్శించింది అతని భార్య యామిని. వివాహమై మూడు రోజులు కూడా కాకముందే తన భర్తను సరిహద్దులకు పంపిస్తూ, దేశ రక్షణే మాకు ముఖ్యం, అందుకోసమే నా సింధూరాన్ని బోర్డర్ కు పంపిస్తున్నా అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ మాటలు దేశవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. ఈ మాటలు విన్న నెటిజన్స్ దేశభక్తికి అసలైన నిర్వచనం ఇదేనంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ సంఘటన స్వాతంత్ర సమరయోధుల పోరాటాలను గుర్తు చేస్తుంది. వందే మాతరం అంటూ రైలు ఎక్కించి పంపిన దృశ్యం నాటి పోరాట స్ఫూర్తిని గుర్తు చేసింది. మన దేశంలో ఇలాంటి కుటుంబాలు ఉన్నాయంటే ఈ నేలపై దేశభక్తి ఇంకా నిలిచి ఉందని నమ్మకం కలుగుతుంది. ఇలాంటి వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఏమిచ్చి తీర్చుకోవాలి వీళ్ళ రుణం. జై హింద్.